గ్యాస్ బండ మీద యాభై రూపాయలు పెంచింది. పెట్రోలు డీజిల్ మీద రెండేసి రూపాయలు చొప్పున పెంచడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంటే జనసేన కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈ రోజున బీజేపీ అధికారంలో ఉన్నదంటే వీరు మద్దతు ఇచ్చిన కారణంగా ఈ రోజున బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో. మరి ధరలు విపరీతంగా పెంచుతుంటే కేంద్ర ప్రభుత్వం, కూటమిలో ఉన్నటువంటి బీజేపీ జనసేన కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ కళ్ళప్పగించుకుని చూస్తుంది తప్ప దీన్ని ఏమాత్రం కూడా ప్రశ్నించట్లేదు. ఇప్పటికే ఒకవైపు ఏమో పెరుగుతున్న నిత్యావసర వస్తు ధరలు, రెండో వైపు ఏమో కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్నాయి. అలాగే పేదలు పని చేసుకోవడానికి పని చేసుకోవడానికి ఉపాధి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉంటే మరలా ఈ రోజున గ్యాస్ ధరలు పెంచి, కేంద్ర ప్రభుత్వం గ్యాస్ ధరలు పెంచి ప్రజల మీద భారాలు వేయటం అనేది జరిగింది. ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, మేము అధికారంలో వస్తే గ్యాస్ ధరలు కానీ, పెట్రోల్ డీజిల్ ధరలు కానీ, నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు ఛార్జీలు కానీ పెంచమని చెప్పేసి ఆ రోజున హామీ ఇచ్చారు. కానీ అధికారంలో రాగానే మరలా ఈ భారాలు విపరీతంగా మన మీద వేస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే బడా కోటీశ్వరులు ఉన్నారో వాళ్ళకి రాయితీలు ఇచ్చి పేద ప్రజానీకం మీద ఈ భారాలు వేస్తూ ఉంది. దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఈ గత ప్రభుత్వం కూడా ఇలాగా పేదల మీద భారాలు వేయబట్టే ఆ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడం జరిగింది. ఈ ప్రభుత్వాలు కూడా పునరాలోచించాలి. వెంటనే ఏ అయితే గ్యాస్ ధరలు పెంచారో, కరెంటు ఛార్జీలు పెంచారో ఈ ధరలను ఉపసంహరించుకోవాలి. లేకుంటే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం.